సర్వే అన్ని పూర్తి చేసి, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు మా అన్న మాటకు ముందు నేను కౌంటర్ ఇస్తున్నా. ఫస్ట్ ఆయన ఏమంటుండే, ఈరోజు పేపర్లో ఏమొచ్చిందంటే నేను చూసిన మీడియాలో 50% కూడా అమలు కాలేదు అని కిషన్ రెడ్డి గారు అంటారు. తెలంగాణ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాము, తెలంగాణలో 101% కులగణన సర్వే ప్రతి ఇంటికి అధికారి పోయి పూర్తి చేయడం జరిగింది. ఇది ఛాలెంజ్. దీనికి కాంగ్రెస్ గవర్నమెంట్ తోటి కిషన్ రెడ్డి చర్చకు సిద్ధమా? No media conference. ఇక మీరు మనసులో ఒకటి పెట్టుకొని Congress government CM Revanth Reddy success చేయండి కానీ మీరు బురద చల్లే కార్యక్రమం చేయకండి. అంటే మామూలు ఇది డైవర్ట్ చేసే కార్యక్రమం చేయకండి. కాంగ్రెస్ గవర్నమెంట్ రాహుల్ గాంధీ గారి యొక్క డైరెక్షన్లో సీఎం రేవంత్ రెడ్డి గారు, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు, కమిషన్ ఏదైతే కమిటీ చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, దామోదర్ రాజనరసింహ గారు, ఇదొక కమిటీ. ఈ అధ్యయనంలో 101% కులగణన సర్వే సక్సెస్ఫుల్గా తెలంగాణలో జరిగిందని మేము ప్రూవ్ చేస్తాము. ప్రూఫ్ కంటే ముందు కిషన్ రెడ్డి గారు మీరు ఒక విషయానికి మీరు ఒక దీని ఇది మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా. 100% జరిగిన దానికి రుజువు ఎవరయ్యా అంటే గవర్నరే. ఎట్లా? గవర్నర్ ఆమోదం చేసారు కదా ఆల్రెడీ. కులగణన తెలంగాణలో అమలైంది పూర్తిగా అని వారు ఆమోదం చేసి కేంద్రాన్ని కూడా పంపించిండు. గవర్నర్ ఎవరు? వాళ్ళ డైరెక్షన్లో ఉంటారు కదా గవర్నర్ గారు, మా డైరెక్షన్లో ఉండరు కదా, అంటే కాంగ్రెస్ డైరెక్షన్లో ఉండరు కదా. అంటే మీకు గవర్నర్ గారు అంటే గవర్నర్ కూడా మీరు తప్పు చేసిండని మీరు అంటే గవర్నర్ కూడా అనుమానిస్తున్నారా? ఇప్పుడున్న తెలంగాణ గవర్నర్ కూడా కిషన్ రెడ్డి గారు అనుమానిస్తున్నారా? అట్లా అంటే మరి 101% కులగణన survey Congress government CM Revanth Reddy బృందం క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా సక్సెస్ఫుల్గా కులగణన సర్వే జరిగింది. ప్రాబ్లం ఏంటంటే ఆ సర్వే జరిగిన నెల రోజులు కిషన్ రెడ్డి గారు తెలంగాణలో లేరు అనుకుంటా.
వారు ఢిల్లీలో ఉన్నట్టున్నారు. వారు ఢిల్లీలో ఉన్నట్టున్నారు. ఢిల్లీలో వారు ఆ నెల రోజులు లేకపోవడంతో బహుశా ఇక్కడ కులగణన మీద పూర్తిగా ఆయనకు అవగాహన లేకపోవడం బాధాకరం. బీజేపీ ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీలో ఉంది కదా, వాళ్ళ ప్రతిపక్ష మహేశ్వర్ రెడ్డి కూడా ఉన్నాడు కదా, అపోజిషన్ ఫ్లోర్ లీడర్ ఉన్నాడు కదా. అంటే మరి ఫ్లోర్ లీడర్ ఉన్నాడు, వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు బీజేపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో తీర్మానం చేసే దాంట్లో ఉన్నారు, వాళ్ళు పాస్ చేసిర్రు. అంటే వాళ్ళు కూడా అసమర్థులనా కిషన్ రెడ్డి గారి యొక్క ఆలోచన? అంటే మీ ఎమ్మెల్యే, మీ బీజేపీ ఎమ్మెల్యే, మీ ఫ్లోర్ లీడర్ మీద, బీజేపీ ఎమ్మెల్యేల మీద కూడా నీకు అనుమానం ఉన్నట్ట ఈ స్టేట్మెంట్ని బట్టి? మరి అసెంబ్లీలో మరి వాళ్ళు ఉన్నారు కదా, ఏకగ్రీవ తీర్మానం కదా జరిగింది, అనుమానం ఉందా ఇందులో ఏమన్నా? అసెంబ్లీలో బీసీ కులగణన మీద ఏమంటారు, అది ఏకగ్రీవ తీర్మానమే కదా జరిగింది, పార్టీలకు అతీతంగానే జరిగింది కదా. అందరు కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టింది, కానీ అందరు యాక్సెప్ట్ చేసిర్రు కదా, చర్చ జరిగింది, యాక్సెప్ట్ చేసిర్రు. నిజాలు లేకపోతే యాక్సెప్ట్ ఎట్లా చేస్తారు? మిస్ అయినాయి కూడా ప్రతిపక్షాలు అడిగినాయి, దాన్ని సవరణ చేసిండు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇవన్నీ జరిగినాయి కదా. అందుకని కిషన్ రెడ్డి గారు నేనేం అడుగుతున్నా అంటే, ఆ సర్వే జరిగిన నెల రోజులు మీరు హైదరాబాద్లో లేకపోవడం వల్ల, మీరు ఢిల్లీలో ఉండడం వల్ల తెలంగాణ గడ్డ మీద ఏం జరుగుతుందో మీకు అవగాహన లేక ఒక సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నట్టుగానే నాకు కనబడ్డది స్టేట్మెంట్ చూస్తే. ఇది తెలంగాణ ప్రజలు గమనించండి, కిషన్ రెడ్డి మాటలు నమ్మకండి ప్లీజ్. సీఎం రేవంత్ రెడ్డి గారు కులగణన మీద తెలంగాణలో సర్వే చేసేటప్పుడు ఆ నెల రోజులు కిషన్ రెడ్డి గారు ఢిల్లీలో ఉండడం వల్ల ఆయనకు అవగాహన లేకపోవడంతో కిషన్ రెడ్డి గారు ఈ స్టేట్మెంట్లు ఇస్తున్నారు అని చాలా స్పష్టంగా కనబడుతుంది. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించండి ఇదంతా కూడా. నేను అనుకుంటే కిషన్ రెడ్డి గారికి మొట్టికాయలు పడి ఉంటాయి. ఎందుకు నువ్వు తెలంగాణలో ఏం చేస్తున్నావని అని ఉంటారు ఇక్కడ సెంట్రల్ బీజేపీ నుంచి. జనరల్ కిషన్ రెడ్డి గారు స్టేట్మెంట్లకు రారు, మీరు చూడండి. నాకు కిషన్ రెడ్డి గారు నాన్ కాంట్రవర్సల్ లీడరు, పెద్దగా రాడు, దూరం ఉంటాడు. కానీ ఎందుకో కంటిన్యూగా ఈ మధ్యలో స్టేట్మెంట్లు ఇస్తున్నాడు కిషన్ రెడ్డి గారు. ఆయన స్టేట్ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు కదా, సెంట్రల్ మినిస్టర్ కాదు, స్టేట్ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు కాబట్టి మీదికెంచి వాళ్ళు వాళ్ళ ఢిల్లీ పెద్దలు ముట్టుకెళ్ళి ఏం జరుగుతున్నది తెలంగాణ బీజేపీలో, నువ్వేం చేస్తున్నావు అని ఉంటారు.
అన్నిటికంటే మెయిన్ ఏంటంటే అసలు ఇక్కడ ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం టైంలో తెలంగాణలో Congress గవర్నమెంట్ ఉండడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు ప్రధానంగా. కాబట్టి కిషన్ రెడ్డి గారు 101% మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నా, 101% కులగణన తెలంగాణలో జరిగింది. అసెంబ్లీ పాస్ చేసింది, గవర్నర్ గారు ఆమోదం చేసిర్రు, మీ ఎమ్మెల్యేలు కూడా ఆమోదంలో సంతకాలు ఉన్నాయి, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా. ఇది కూడా విస్మరించి రాజకీయ విమర్శలు చేయడం మానుకోవాలని Congress పార్టీ కిషన్ రెడ్డి గారికి స్పష్టంగా తెలియజేస్తుంది.
బీజేపీ నుంచి బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. రాహుల్ గాంధీ ఆలోచన మేరకే ఇప్పుడు బీజేపీ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఏ విధంగా రాహుల్ గాంధీ పెట్టాలి, దీనికోసం దేశవ్యాప్తంగా ప్రెస్ మీట్ పెట్టాలి, జిల్లా స్థాయిలో స్టేట్ లెవెల్లో ఆ పద్ధతికి ఏమన్నా ఈ కోణంలో ఏమన్నా మీకు
ఇప్పుడు ఒకటి ఈ కులగణన మీద ఒకటి రాహుల్ గాంధీ గారి డైరెక్షన్, రాహుల్ గాంధీ గారి జోడో పాదయాత్ర, కులగణన దేశం మొత్తంలో జరగాలి. తెలంగాణ రాష్ట్రంలో Congress గవర్నమెంట్ ఉంది కాబట్టి ముందుకు ఒక స్టెప్ వేయించేసారు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏదైనా సరే సెకండ్లలో నిమిషాలలో దాన్ని అమలు చేసే ఒక సైనికులం Congress పార్టీ. అందులో ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ప్రజలు ఇచ్చిన అవకాశంలో భాగమే ఈ Congress గవర్నమెంట్ ఉంది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి మా క్యాబినెట్ మినిస్టర్లు అందరు కష్టపడి దీన్ని చాలా సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. మీరు చూడండి. అచ్చా, నేను ఒకటి మాట్లాడుతున్నా కిషన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని బీసీ సంఘాలు అందరూ వచ్చి సన్మానం చేశారు కదా. అచ్చా, ఇంతెందుకు, ఇప్పుడు మీ ఎంపీ రాజ్యసభ ఆర్ కృష్ణయ్య గారే కదా, మరి వారు బీసీ అసలు ఆడుకోరు, బీసీలకు నాయకుడు అంటే ఆర్ కృష్ణయ్యనే. మరి ఎందుకు మీరు అంటే ఇప్పుడు నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నా, నా వ్యక్తిగత అభిప్రాయంలో బీసీలకు నాయకుడు పార్టీ ఏమన్నా ఉండండి ఆర్ కృష్ణయ్య గారు, బీసీలకు ప్రధానంగా సుదీర్ఘంగా ఒక 50 ఏళ్ళ నుంచి నేను చూసిన కాడికి, నేను ఒక 45 ఏళ్ళ చూస్తున్నా, అక్కడి నుంచి బీసీలకు ఒక ఆర్ కృష్ణయ్య ఒక నాయకుడు, ఒక అసెట్ బీసీ కులాలకు. ఆయన ఇప్పుడు బీజేపీలో ఉండొచ్చు, ఆయన వ్యక్తిగతం అదిగా. ఆయన కూడా హరి ఆయన ఒపీనియన్ క్లారిటీ ఉందా అసలు? మన ఆర్ కృష్ణయ్య మీ రాజ్యసభ ఎంపీ కదా, ఆర్ కృష్ణయ్యకు లేని అనుమానం కిషన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చింది?
అనేక సందర్భాల్లో ఆయన కూడా కొన్ని సవరించుండు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్తే కూడా సవరించిండు. ఎవరు ఆర్ కృష్ణ గారు చెప్తే. ఇప్పుడు రెండు కులాలు ఉన్నాయండి, నాన్ పొలిటికల్గా ఇద్దరు నాయకులు, ఒకటి ఎస్సీ మాదిగా, బీసీ. ఎస్సీ మాదిగల కృష్ణ మాదిగ. ఇప్పుడు ఆయన కూడా కొంత బీజేపీ ఉన్నాడు, అది ఆయన వ్యక్తిగత విషయం. కృష్ణ మాదిగది ఆయన వ్యక్తిగత విషయం అది. కానీ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాష్ట్రంలో మాదిగల పట్ల కొంత మాదిగలకు ఒక ఊపు తీసుకొచ్చి వాళ్ళకు కొంత అసెట్గా నిలబడ్డాడు అంటే కృష్ణ, ఆయన కృష్ణ మాదిగ ఇద్దరు. కానీ వాళ్ళిద్దరు ఎందుకో ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి వాళ్ళ వ్యక్తిగతంగా మనకు సంబంధం లేదు. కానీ కాంగ్రెస్ ఇక్కడ Congress గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మినిస్టర్లు పార్టీలకు అతీతంగా కులగణన అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేశారు. అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసారు, అందరినీ కూడా, ఆల్ పార్టీస్ని. అందుకే బీసీ కులాలందరూ కూడా ఆయన ప్రెసిడెంట్ ఇప్పుడు ఉన్నాడు కదా, ఏం పేరు, మొన్న సభ కూడా చేసిండు,
చాలా శ్రీనివాస్
శ్రీనివాస్. శ్రీనివాస్ కూడా మొన్న బీసీ సంఘాల ప్రెసిడెంటు ఎందుకు ఇప్పుడు ఎక్కడ ఢిల్లీలో దీక్ష ధర్నా చేస్తే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడ పోయారు కదా, అక్కడ పోయిండు కదా. మరి ఆయన కూడా సీఎం రేవంత్ రెడ్డికి పోయి కులగణన మీద అసెంబ్లీలో పాస్ అయిపోయి గవర్నర్ ఆమోదం ఇవన్నీ అంతా అయిపోయినాక పోయి సీఎం రేవంత్ రెడ్డి గారికి బీసీ సంఘాలు శ్రీనివాస్ కూడా సన్మానం చేసిండు కదా. ఇప్పుడు నేను అనుకుంటా ఆర్ కృష్ణ గారు కొంత బీజేపీ పోయిన తర్వాత ఇప్పుడు శ్రీనివాసు నాన్ పొలిటికల్గా ఇప్పుడు బీసీ నాయకుడిగా ఆయన పూర్తి పేరు ఏంది, జార్జుల శ్రీనివాస్, జార్జుల శ్రీనివాస్ గౌడ్.
జాజుల శ్రీనివాస్
ఆయన ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా బీసీ నాయకుడిగా ఆయన ఇప్పుడు ఆయన వాళ్ళందరూ కలిసి రేవంత్ రెడ్డి గారికి సన్మానం చేశారు కదా. ఇవన్నీ జరిగిపోయినాక కూడా, ఇంత జరిగిపోయినాక ఎందుకు కిషన్ రెడ్డి గారు మళ్ళీ అనుమానాలను వ్యక్తపరిచిండు? ఇది అర్థం కాని పంచాయతీ కిషన్ రెడ్డిది. లేని డౌట్ని ఎందుకు తీసుకొస్తున్నారు కిషన్ రెడ్డి గారు? ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. ఏమైనా
తెలంగాణలో జనాభాకు 50% అయిందని కిషన్ రెడ్డి అంటున్నారు. ఆ లెక్కల రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చెప్పే వరకు ఆయన కంపారిజన్ లేదు.
నేనేమంటున్నా రాజు, ఆయన 50% అని స్టేట్మెంట్ ఇచ్చిండు, రాంగ్ స్టేట్మెంట్ కిషన్ రెడ్డి గారు ఇచ్చారు. 97% సర్వే అయిపోయింది, అయిందని 101% నేను సర్టిఫై చేస్తున్నా. నేను గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేసిన. కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూసినాక పొద్దున్న లేచినా కానీ మా సంగారెడ్డికి ఫోన్ చేసిన, చేసి సంగారెడ్డి చేసిన, అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాలకు ఫోన్ చేసిన నేను, ఏంది ఏంది అని అడిగిన. అన్న లేదన్న 100% అధికారులు ప్రతి ఇంటికాడ కూర్చున్నాను. పక్కకి నా భార్య కూర్చుంది నిర్మల, ఆమె అనుకుంటా అన్నది లేదు, ఒక్కొక్క ఇంట్లో గంట కూడా కూర్చున్నారు, గంటన్నర కూర్చున్నారు అధికారులు పోయి, ఆ రకంగా సర్వే జరిగిందని నా భార్య కూడా చెప్పింది. అంటే నేను అన్ని గ్రౌండ్లో చెక్ చేస్తా, ఇవన్నీ ఉత్తగా వచ్చి మరలా కిషన్ రెడ్డి గారితో ఫీడ్బ్యాక్ లేకుండా వచ్చి మాట్లాడాను, ఫీడ్బ్యాక్ తీసుకొని వచ్చి మాట్లాడతాను నేను. అందుకే నేనేమంటున్నానంటే ఆ సర్వే జరిగిన ఆ నెల రోజులు ఆయన ఢిల్లీ నుండి తెలంగాణ ప్రజలను ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని నేను ప్రశ్నిస్తున్నా కిషన్ రెడ్డి గారిని.
సిడబ్ల్యూసి ఈ జనగణన నిర్ణయం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు పెట్టాలని నిర్ణయం తీసుకుంది. గతంలో మీరు రాహుల్ గాంధీకి ఈ సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి వాళ్ళతో
అబ్బా ఇంత పొడుదా ప్రశ్న, అరే సీను టక్మని అడగాలి సీను, చలో
మీకు సామాజిక న్యాయం
ఇంత పొడుగు ప్రశ్న
సామాజిక న్యాయంతో ముడిపడ్డ వ్యక్తులతో మీరు ఒక సమ్మేళనం ఏర్పాటు చేశారు రాహుల్ గాంధీ జోడో యాత్ర. ఇప్పుడు సిడబ్ల్యూసి పిలుపుతో మళ్ళీ ఏమైనా మీరు అట్లాంటి చేపడతారా మీరు సంగారెడ్డి?
చూద్దాం. ఇక పిసిసి ప్రెసిడెంట్ సీను నువ్వు అడిగిన ప్రశ్నకు PCC president CM Revanth Reddy కోసం మాకు డైరెక్షన్స్ ఇస్తారు. అది
50% అయింది. బీజేపీ డిప్యూటీలో పాయసం రెండు సార్లు కూడా అధికారంలో రెండు సీట్ల అయిపోయాను ఆయన అసెంబ్లీలో చెప్పారు.
ఎవరన్నారు ఇది?
ఆయన పాయసం అయింది, రెండు సార్లు వచ్చారు అధికారులు.
2 సార్లు కాదు, ఒక్కొక్కటి 3 సార్లు కూడా పోయారు. ఏమైందంటే ఇక ప్రతి ఒక్కరు కొంత అనుమానాలు కాదు, కొందరు క్వశ్చన్స్ వేస్తుంటే అందుకే అంటే తెలంగాణలో సర్వేకి సంబంధించి అధికారులకు ఎన్నిసార్లైనా మీరు పోవచ్చు, సర్వే చేయొచ్చు, ఎవరు అడిగినా వాళ్ళకి తగ్గట్టుగా సర్వే కూడా దగ్గరుండి చెయ్యండి అని సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్ మినిస్టర్లు ఇచ్చిన డైరెక్షన్స్ అవన్నీ కూడా. మీరు ఇది కూడా అనొచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కూడా డౌట్ వస్తుంది మీకు. అది ఇప్పుడు మా కాంగ్రెస్ సీఎం, మరి మా సీఎం గురించి నేను చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు మళ్ళీ? మా ఇంత కష్టపడి కులగణన సర్వే జరిగినప్పుడు మేము క్రెడిట్ తీసుకోవాలి కదా. ఇక్కడ మా గవర్నమెంట్ ప్రజలు ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేస్తున్నామని తెలంగాణ ప్రజలకు కులగణన మీద చెప్పాల్సిన బాధ్యతగా మేము చెప్పాల్సి వస్తున్నది పదే పదే.
95 years. అందుకే నేను ఏమన్నా ఫస్ట్ రాహుల్ గాంధీ గారు దేశం మొత్తంలో కులగణన మీద ఫస్ట్ క్లాస్ ఫస్ట్ మార్కులు రాహుల్ గాంధీ గారికి. రాష్ట్రంలో అమలు చేసినందుకు immediately CM Revanth Reddy cabinet మినిస్టర్కు రెండో మార్కులు. దీన్ని కేంద్రం ప్రభుత్వం మోడీ గారు తీసుకున్నందుకు మూడో ఆయన కూడా క్రెడిట్ ఇస్తున్నాం మేము. తేడా ఎక్కడ వస్తుందంటే రాహుల్ గాంధీ గారు 1 ఉన్నాడు, రేవంత్ రెడ్డి 2 ఉన్నాడు, మోడీ గారు 3 ఉన్నారు. ఎందుకంటే లేట్గా డిసిషన్ తీసుకున్నారు కాబట్టి అది కిషన్ రెడ్డికి ప్రాబ్లం. 1లో రాహుల్ గాంధీ దగ్గర మోడీ గారు ఉంటే బాగుండు అనేది ఆయన పార్టీ మినిస్టర్ కాబట్టి ఆయనకు ఆ కోరిక ఉండి తప్పు కాదు. ఇక అట్లా ఒకవేళ నిజంగా అట్లనే అసలు రాహుల్ గాంధీ గారు మాట్లాడలేరు, అసలు తెలంగాణలో మేము అమలు చేయలేదు, ఈరోజు అసలు చేస్తేనే ఇన్ని రాళ్ళు కొట్టాలని చూస్తున్నాడు, ఇక చెయ్యకపోతే గుండ్రాలు ఎత్తేసుడు, పెద్ద పెద్ద రాళ్ళు ఎత్తేస్తుండే వినమ్మ కదా.
నిన్న కిషన్ రెడ్డి సుష్మా స్వరాజ్ లేఖను బయట పెట్టాడు.
అది అయిపోయింది నిన్ననే, సీన్ అయిపోయింది అది. ఎందుకు ఆయన అడిగిందని వాడు చెప్పినా కదా.
ఈరోజు కేంద్ర మంత్రి ఇంకో కేంద్ర మంత్రికి లేఖ రాశాడు.
ఇలా పాయింట్ ఏంటంటే, మెయిన్ పాయింట్ ఏంటంటే Congress గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ తెలంగాణ రాష్ట్రంలో సర్వే కులగణన సర్వే చేసేటప్పుడు కిషన్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు అందుబాటులో లేరు, ఢిల్లీలో మకాం వేసిరు. అందుకే ఈ తెలంగాణలో ఏం జరుగుతుందో ఆయనకు తెలవక అవగాహన లేక స్టేట్మెంట్లు ఇస్తున్నారు అని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్న ఆయనకు జవాబిస్తుంది.
రెండు రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులు గుర్తించాలని నితిన్ గడ్కరీకి బండి సంజయ్ లేఖ రాశాడు.
అది సీను టాపిక్ కులగణన మీద, ఓన్లీ కులగణన మీద టాపిక్.
ఇద్దరు ఒకే ప్రభుత్వంలో ఉండి కేంద్ర
50% సీలింగ్ జీవోతో చేసుకోవచ్చు.
ఏం రాజు
కులగణనది కేంద్రంలో పార్లమెంట్లో చట్ట సవరణ 9వ షెడ్యూల్
ఏమంటుడు? హరి అన్నాడు, ఏమంటుడు?
9వ షెడ్యూల్ చట్ట సవరణతో కాకుండా జీవో పాస్ చేసుకోవచ్చు, చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అలా చేయలేదు అనేటటువంటిది పదే పదే కులగణన తర్వాత బీజేపీ చేసుకోవచ్చు. ఇప్పుడేమో
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు షాక్లో ఉన్నారు, ప్రస్తుతానికి షాక్లో ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ కాదు, ఇక్కడ ప్రెసిడెంట్ కూడా. ప్రెసిడెంట్గా ఉండి అతను ఫెయిల్ అయిన ఒక భావన వచ్చింది కాబట్టి ఇక్కడ ఏమైందంటే ఇద్దరి మధ్యలో నడుస్తుంది ఇప్పుడు ఇది.
కులగణన అసెంబ్లీలో పాస్ చేసి గవర్నమెంట్ ఆమె సెంట్రల్ పంపించిన సీఎం రేవంత్ రెడ్డికి కులగణనలో నా పాత్ర ఏం లేకుండా పోయిందని కిషన్ రెడ్డికి. ఇప్పుడు ఇద్దరు మధ్యలో, ఇద్దరు రెడ్ల మధ్యలో పంచాయతీ నడుస్తుంది ఇప్పుడు ఇదంతా. బీసీ కుల అది కథ, అది కథ. బండి సంజయ్గా ఇప్పుడు నేను ఏమంటున్నా, బండి సంజయ్ ఎక్కువ మాట్లాడతలేడు ఇప్పుడు, ఎందుకంటే ఆయన మళ్ళీ ఆడికపోతున్నా అని చెప్పి మాట్లాడతలేడు ఆయన. అందుకే కిషన్ రెడ్డితో మాట్లాడిస్తున్నట్టు అన్ని విషయాలంతా. అట్లా. చలో అయిపోయినాయా క్వశ్చన్స్? మరి క్లోజ్ చేయాలా ప్రెస్ మీట్?
సామాజిక న్యాయ పోరాటం బ్రాండ్ అంబాసిడర్ రాహుల్ గాంధీ అవుతాడా? సామాజిక న్యాయ పోరాటం యోధుడుగా నిలబడతాడా? ఆయన నిలబెట్టడానికి మీరు ఏం కార్యక్రమాలు చేస్తారు?
సామాజిక
న్యాయ పోరాటం యోధుడుగా నిలబెట్టడానికి నా క్రెడిట్ ఆయన రాహుల్ గాంధీ.
ఎవరికి ఆల్రెడీ అదే కదా. లే నువ్వు అనే పాయింట్ కరెక్టే సీను. సామాజిక న్యాయం చేసే యొక్క చరిత్ర కాంగ్రెస్ స్వతంత్రం రాకముందు నుంచి కాంగ్రెస్ పాలసీ, స్వాతంత్రం వచ్చిన కాంచి కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క పాలసీ ఆనాటి మహాత్మా గాంధీ, నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ గారి నుంచి రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఇప్పుడున్న ప్రియాంక గాంధీ, వీళ్ళంతా కూడా సామాజిక న్యాయ పరిధిలోనే ఆ కుటుంబం ఎప్పుడు పనిచేస్తుంది. ఆ కుటుంబం ఎప్పుడు సామాజికంగా, సామాజిక న్యాయం, అన్ని మతాలు అన్ని కులాలకు సంబంధించిన సమన్వయ యొక్క పద్ధతిలోనే పనిచేస్తారు. రాజకీయ లబ్ధి కంటే ప్రజలు బాగుండాలనేది రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన. రాహుల్ గాంధీ గారు ఎప్పుడు ఓట్ల రాజకీయం ఎప్పుడు వారు చెయ్యరు. ప్రజలు బాగుండాలి అంటే కాంగ్రెస్ అంటేనే ప్రజలు, ప్రజలంటేనే కాంగ్రెసు. అదే రాహుల్ గాంధీ వారి కుటుంబము. ఏ రాజకీయ పార్టీ అయినా ఓట్ల కోసమే తన రాజకీయం చేస్తారు, కానీ రాహుల్ గాంధీ గారు ఆ రకంగా పనిచేయరు. ప్రజలు బాగుండాలి, ప్రజలకు మేలు జరగాలి, అధికారంలో ఉంటే ఫలాలు ఇవ్వాలి, అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షంగా కొట్లాడి ప్రజలకు మేలు చేయాలనేదే రాహుల్ గాంధీ గారి యొక్క ఎజెండా.
ఆ ఎజెండాలో భాగమే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ కులగణన సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. నేను కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఈడ మేము చక్కగానే ఉన్నాము, మిగతా రాష్ట్రాల మీ బీజేపీ ఉన్న గవర్నమెంట్ సంగతి చూసుకోపోయి ఈడ నడిచే ఈడ అంతే కదా. ఉరికే గుర్రాన్ని పట్టుకొని నువ్వు ఊడుస్తాంటే ఎట్లా భయ్, నాకు అర్థం కాదు. ఉరకని ఎద్దులేమో ఆడవాడుకునే ఉరికే గుర్రాన్ని పట్టుకొని నువ్వు వెనక ఓడుస్తాంటే ఏం లెక్క అది? అట్లా కాదు కిషన్ రెడ్డి గారు అని మేము హితవు పలుకుతున్నాం అంతే. సరే, నేనేమంటున్నామంటే నీ పార్టీ ఉనికి కోసం నీ ప్రయత్నం చేస్తున్నావు, కానీ ప్రజలు యాక్సెప్టేషన్ చెయ్యరు. అది ఇప్పుడు చెయ్యరు. జరిగింది, అసెంబ్లీ జరిగింది, చర్చ జరిగింది, గవర్నర్తో ఆమోద ముద్ర తీసుకున్నారు, ఢిల్లీకి పంపించారు, సీఎంతో పాటు అందరు కూడా పోయి ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి కూడా కలిసి వచ్చారు. అసలు ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్నే కదా ప్రధానమంత్రి మోడీ గారు క్యాబినెట్ మినిస్ట్రింగ్ పెట్టి తప్పని పరిస్థితుల్లో కులగణన జరగాలని నిర్ణయం చేసింది కూడా. అందుకే కదా పార్టీలకు అతీతంగా ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని చాలా మంచి నిర్ణయం అని రాహుల్ గాంధీ గారితో పాటు కాంగ్రెస్ పార్టీ సైనికులమైన మేము కూడా అందరం హర్షిస్తున్నాము. మేము ఎక్కడ విమర్శిస్తలేము.
రాహుల్ గాంధీ కుట్ర రాజకీయం చేయకపోవడం అనేది ఎన్నికల్లో కాంగ్రెస్ వెనకబడుతుంది.
చూడండి, సడన్గా దేశ ప్రజలు తప్పకుండా రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని చేస్తారు వచ్చే ఎన్నికల్లో. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఈ దేశ ప్రజలు రాహుల్ గాంధీ గారిని ఖచ్చితంగా ఈ దేశానికి ప్రధానమంత్రిని చేస్తారు. ఆ రోజులు దగ్గరున్నాయి. మళ్ళీ కాంగ్రెస్ పరిపాలన దేశంలో ప్రజలు కోరుకుంటున్నారు. రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయిన కాడి నుంచి ఈ దేశంలో కులమతాలకు అతీతంగా పరిపాలన సాగుతుంది. గతంలో ఎట్లా జరిగిందో అట్లనే కొనసాగుతుంది. దేశ ప్రజలు శాంతిగా, సౌఖ్యంగా, సుఖంగా ఉండాలి అని అంటే ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాల్సిందే.
మళ్ళీ ఇందిరమ్మ పరిపాలన దేశంలో రావాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే. దేశం మొత్తంలో మళ్ళీ ప్రతి ఊర్లో మళ్ళీ ఒక 100 గజాల ఇల్లు కావాలంటే, 100 గజాల జాగా కావాలంటే దేశం మొత్తంలో కావాలంటే మళ్ళీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే. ఆ రోజులలో ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ జాగా అంటుంది. ఏ ఊర్లో పోయినా 70 ఏళ్ళ ముసలామె, 80 ఏళ్ళ ముసలామె, 90 ఏళ్ళ ముసలామె ఏం చెప్తుంది అని అంటే, కొన్ని బస్తీలలో పోతే, ఆ ఊర్లలో పోతే, నాయన ఇది ఇందిరమ్మ జాగా, అందరం ఇందిరమ్మ ఇల్లు అని విన్నారు కానీ ఇందిరమ్మ జాగా కూడా ఉంది. మళ్ళా ఊర్లలో ఇందిరమ్మ రాహుల్ గాంధీ జాగా వచ్చేట రావాలని అంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. మతాలు తిండి పెట్టయి, మతాలు కడుపు నింపయి, అన్ని మతాలు అన్ని కులాల ప్రజలు అన్నదమ్ములుగా కలిసి ఉండాలంటే అదే పాలసీ రాహుల్ గాంధీ గారిది. రాహుల్ గాంధీ ఇందిరాగాంధీ పరిపాలన ఎట్లుంటుందో రానున్న కాలంలో రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్ పరిపాలన దేశ ప్రజలు కోరుకుంటున్నారు. ఆ రోజులు తప్పకుండా వస్తాయి, అవి రావాల్సిన అవసరం ఉన్నది. దేశం బాగుండాలి, దేశంలో ప్రజలు బాగుండాలి అంటే రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ఖచ్చితంగా ప్రధానమంత్రి కావాల్సిందే. Thank you, thank you, thank you. మళ్ళీ చెప్తున్నా కిషన్ రెడ్డి గారు, మళ్ళీ చెప్తున్నా కిషన్ రెడ్డి, మీరు ఎంత కాలు చేతులు కొట్టుకున్నా తెలంగాణలో కులగణన క్రెడిట్ కాంగ్రెస్కే. మీరు ఎంత కాలు చేతులు కొట్టుకొని తెలంగాణ ప్రజలు కులగణన కాంగ్రెస్ గవర్నమెంటే. రాష్ట్రంలో, దేశంలో రాహుల్ గాంధీ, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి. ఇక మీరు ఏం కాలు చేతులు కొట్టుకున్నా లాభం లేదు. Thank you.